మళ్ళీ మొదలు నుంచి వస్తుందా? వేదాలు 4 అని చెప్పుకున్నాం కదా, ఆ 4 వేదాల గురించి వివరణ చూస్తున్నాం మనం. ఇక్కడ ఈ ఋగ్వేదం అనేది తొలి గ్రంథం. ఈ దీంట్లో 1028 శ్లోకాలు 10 మండలాలుగా ఉన్నాయి. దీంట్లో 1028 సార్లు శ్లోకంలో, అంటే ప్రతి శ్లోకంలో ఓం అనే వర్డ్ తో రాశారు కాబట్టి ఎన్నిసార్లు ఓం అనే అక్షరం రిపీట్ అవుతుందంటే నువ్వు 1028 సార్లు, అంటే శ్లోకాలు ఎన్నో ఓం అనే అక్షరం అన్నిసార్లు రిపీట్ అయింది. ఇక్కడ అశ్వ అనే పదాలు ఎన్నిసార్లు వచ్చింది అనేది ఇది క్వశ్చన్ మనకు వచ్చింది. ఇంతకుముందు కూడా గ్రూప్స్లో 3లో 2లో 3 ఇంతకుముందు లేదు కాబట్టి 2లో వచ్చింది క్వశ్చన్. తర్వాత ఈ గాయత్రి మంత్రం గురించి ఎక్కడ ఏ మండలంలో ఉందంటే మూడో మండలంలో ఉంది. గాయత్రి అంటే ఉపనయనం చేసుకుంటారు కదా, ఉపనయనం చేసేటప్పుడు గాయత్రి మంత్రము గాయత్రి ధరించడం జరుగుతుంది కాబట్టి కొన్ని సామాజిక వర్గాలు కాబట్టి ఆ బ్రాహ్మణ ఇది క్షత్రియులకు ఉండదు కాబట్టి గాయత్రి మంత్రాన్ని ఆ మూడవ మండలంలో చేస్తారు. తర్వాత ఈ మానవుల శరీరం, మానవులు బ్రహ్మ శరీరం నుండి ఉద్భవించినారు అనేది ఇది 4, ఇది తెలుసు కదా. ఇక బ్రాహ్మణులు ఎక్కడ, క్షత్రియులు, వైశ్యులు, ఇక పాదాలు, శూద్రులు, ఈ 4 భాగాలు ఇది అందరికి తెలిసిన విషయమే. తర్వాత ఈ ఋగ్వేద కాలానాటికి సమాజం పైన 4 వర్గాలు ఉన్నాయని చెప్పి ఇది కూడా కొన్నిసార్లు వచ్చింది, సింపుల్ క్వశ్చన్గా ఇచ్చినాడు. 4 భాగాలు, అది ఏ కాలాంతరం అన్నాడు కాబట్టి అది ఋగ్వేద కాలాంతరంలోనే ఈ వర్గాలుగా నిర్వర్తించడం జరిగింది. ఇది క్షత్రియ, బ్రాహ్మణ, క్షత్రియ, ఈ వైశ్య, శూద్రులు అని అంటే ఎక్కడ వచ్చిందంటే ఈ ఋగ్వేద కాలం నాడే వచ్చినవి. తొలి గ్రంథం ఇది. ఇందులో శ్లోకాలు ఎన్ని ఉన్నాయి, ఆ శ్లోకాలలో ఓం అక్షరం కూడా అన్ని ఒక్కొక్క శ్లోకంలో ఒక ఓం అనేది ఉంటుంది కాబట్టి 1028 ఓం అనే అక్షరాలు ఉంటుంది. అశ్వ అనేది అక్షరము 315 సార్లు రిపీట్ అయిందనమాట ఆ వాటిల్లో. తర్వాత రెండవది యజుర్వేదం గురించి మాట్లాడతాం. యజుర్వేదం అంటే ఏముంది? యజ్ఞయాగాది క్రతువులు, యజ్ఞాలు, యాగములు, క్రతువులు, మంచి చెడ్డలు, కర్మకాండలు ఇవి సంభవించినది. దీంట్లో రాజనుడు వాజ్పేయి యుగాల ప్రస్తావన ఉంది అన్నాడు. ఇది అంత ముఖ్యమైనది ఏం కాదు కానీ ఈ యజ్ఞయాదవులు ఇది జతపరచుట్లో వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఇది ఒకటి. తర్వాత ఈ మూడవది చాలా ఇంపార్టెంట్ అంటే సంగీతం గురించి మొన్న ఇది క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. సంగీతం గురించి వివరించేది వేదం ఏది అన్నాడు, అంటే సామవేదం అండి. ఇది ఖచ్చితంగా మనకు మొన్న రాసిన డిసెంబర్లో వచ్చినటువంటి క్వశ్చన్ ఇది. సామవేదంలో ఏ వేదంలో సంగీతం అనే ప్రస్తావన ఉందంటే ఈ సామవేదంలో సంగీతం, సామం సంగీతం అట్లా గుర్తుపెట్టుకోండి. సంగీతానికి ప్రధాన గ్రంథం ఇది, భారతీయ సంగీతానికి మూలంగా భావిస్తాము. దీనిపైన ఎక్కువ ఏం లేదు, ఒకటే పాయింట్ ఉంది. ఇక లాస్ట్ ఇది అథర్వణ వేదం. ఇక అథర్వణ వేదం అంటే ఇది ఆర్యేతరులకు గ్రంథంగా భావిస్తారు. ఇది రోగాలు, దుష్టశక్తులు ఉంటాయి కదా, దుష్టశక్తులకు ఇవి అంటారు కదా, మన దగ్గర దుష్టశక్తులు ఉన్నాయి అది ఇదని దృష్టి. ఇది అథర్వణ వేదం గురించి చెప్తుంది. ఇది అంటే రోగాలకు, దుష్టశక్తులను అవసరమైన మంత్రాలు ఈ అథర్వణ వేదంలో ఉన్నాయని చెప్పేసి మనం చెప్తుంటాం. ఇదండి, ఇది అథర్వణ వేదాలు. తర్వాత మనం ఏం నేర్చుకున్నాం? మొదటిది ఇతిహాసాలు చూసాము. ఇతిహాసాలు రెండు అన్నాం. రెండులో రామాయణము, మహాభారతం అన్నాం. ఈ రామాయణము ఆది పర్వం అనే ఆది కావ్యం, ఆది పర్వం కాకుండా ఆది కావ్యం అంటాము. తర్వాత ఈ ఆది కావ్యం అని కూడా అంటారు. ఈ మహాభారతంలో 18 పర్వాలు ఉన్నాయి. ఈ సంస్కృతంలో రాసినారు, వ్యాసుడు రాసినారు. దీని అసలు పేరు జయ సంహిత. ఇది ఇంతకుముందు క్వశ్చను. దీంట్లో 18 పర్యాలు ఉన్నాయి అన్నాం కాబట్టి పర్వాలు ఉన్నాయన్నాం. పురాణాలు కూడా 18 ఉన్నాయి. ఉపనిషత్తులు కూడా అటు మధ్యలో సున్నా పెడితే ఒకటి వస్తుంది అనేది. ఈ విధంగా మనం ఏదో విధంగా గుర్తుంచుకొని మనం మార్కులు సాధించడానికి చూసుకోవాలి. ఇదంతా వేద సాహిత్యానికి సంబంధించినటువంటి అంశాలండి. తర్వాత వేదాలు అయిపోయినాయి, వేదాంగాలు. ఈ వేదాంగాలు 4. ఇక వేదాంగాలు 4, వేదాంగాలు పురాణాలు అయిన తర్వాత ఉపవేదాలు తీసుకుందామా? ఉపవేదాలు అనుకోండి. ఈ ఉపవేదాలు 4. ఈ ఉపవేదాలు 4 అని అంటే ఏంటంటే, ఈ ఉపవేదాలు 4 అనే అంశాన్ని మనం ఇక్కడ నుంచి తీసుకుందాం. ఇది ఏంది? ఇది ఆయుర్వేదము, ధనుర్వేదము, గాంధర్వ వేదము, తర్వాత శిల్పవేదం. ఈ 4. ఎందుకంటే ఆయుర్వేదం అంటే మనకు తెలిసిందే, ఇది వైద్యానికి సంబంధించింది. తర్వాత ధనుర్వేదం అనేది యుద్ధ విద్యలకు సంబంధించింది నేర్చుకోవడానికి. ఇక గాంధర్వం అంటే సంగీతము, కళలు, ఇతిహాస, ఇది అన్నీ కూడా. ఇది సామవేదానికి ఉపవేదంగాని కూడా చెప్తారు. ఎందుకంటే మనము ఈ సంగీతం గురించి దేంట్లో ఉందంటే సామవేదం అన్నాం కాబట్టి ఇది గాంధర్వ వేదం అనేది దానికి ఒక ఉపవేదంగా చెప్తాం. మన ఉపవేదాలు కూడా ఉన్నాయి కదా దానికి. లాగు శిల్పం అంటే మనకు అందరూ తెలిసిందే, నిర్మాణ కళ అనేది. తర్వాత ఇంకా అన్ని ఉపవేదాలు పెరిగాయి. తర్వాత వేదాంగాలు. వేదాంగాలు 6. వేదాంగాలు ఎన్ని తీసుకున్నాం మనం? 6. మరి ఆ 6లో ఇది కానిది ఇది అవుతుంది అని చెప్పొచ్చు. వేదాంగాలు 6 అనుకున్నాం కదా. ఈ వేదాంగాలు 6 ఏంటంటే, ఒకటి శిక్ష. ఆరిట్లో మొదటి ఇది ఏంది? ఇది ఈ శిక్ష, జ్యోతిష్యము, ఫ్యూచర్. మన జ్యోతిష్యం ఎలా ఉంది చెప్తాం కదా, జ్యోతిష్యము, తర్వాత ఛందస్సు, వ్యాకరణము, కల్ప, ఇంకోటి విరుక్తం. ఏంటండి? శిక్ష, జ్యోతిష్యము, వ్యాకరణము, ఛందస్సు, కల్ప, తర్వాత విరుక్తం. ఈ ఆరుటిని వేదాంగాలు అంటారు. ఇక్కడ స్పేస్ లేదు కాబట్టి నేను రాయట్లేదు. అక్కడ వేదాంగాలు ఆరుట్లో ఏముంటుంది? మొదటిది శిక్షను గుర్తుపెట్టుకోండి. శిక్ష, తర్వాత జ్యోతిష్యము, ఛందస్సు, వ్యాకరణము, కల్ప, విరుక్తం. వీటిని ఇది ఎప్పుడు వాడతారంటే దీంట్లో ఇంకోటి వేదాంగాలు మనం ఇక్కడ మనకు ఏం చెప్పుకున్నాము, అది ఇక్కడ ఋగ్వేదంలో ఇది మూడవ మండలంలో గాయత్రి మంత్రం ఉంది అని చెప్పాము కదా. ఈ గాయత్రి మంత్రము, ఈ గాయత్రి వేసుకున్న వాళ్ళని ఏమంటారు? గాయత్రి అంటే గాయత్రి ఎందుకు వేస్తాము, ఎప్పుడు వేస్తారు? ఈ ఉపనయనం తర్వాత వేస్తాము. అంటే ఈ ఉపనయనం చేసుకున్న వాళ్ళకే గాయత్రి ఉంటుంది. ఉపనయనం చేసుకున్న వాళ్ళను ద్విజులు అంటారు. ఏమంటారు? ద్విజులు. ఉపనయనం చేసుకుని గాయత్రం ఉన్న వారికి ద్విజులు అంటారు. తర్వాత ఈ ఉపనయనము చేసుకున్న వాళ్ళని ద్విజులు అంటారు. ఈ ఉపనయనంకు అర్హులు లేని వాళ్ళు ఎవరండి? శూద్రులు. శూద్రులు అట్లాగే మహిళలు కూడా. శూద్రులు మహిళలకి ఇది అవకాశం లేదు కదా. శూద్రులకు అప్పుడు అంటే వాళ్ళు చెప్పింది, మనం ఇప్పుడు అనుకోవడం కాదు ఇది. ఇది ఎవరికి లేదు? మహిళలకు గాయత్రి ఉపనయనం లేదు కాబట్టి మహిళలకే లేదు, కాబట్టి శూద్రులకు కూడా లేదు. అట్లాగే వీటిని ఏకజులు అంటారు. ద్విజులు, ఏకజులు, ద్విజులు, ఏకజులు. ద్విజులు అంటే ఉపనయనం చేసుకున్న తర్వాత గాయత్రి ధరించే వాళ్ళను ద్విజులని. తర్వాత ఈ గాయత్రి ధరించిన వాళ్ళను ఏమంటారు? ఏకజులు అంటారు. తర్వాత ఈ ఎవరంటే ఏకజులు అంటే మహిళలు వస్తారు, తర్వాత శూద్రులు కూడా వస్తారు. ఇక్కడ ఆప్షను ఇది. ఇక్కడ మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ ఈ ఉపనయనం నుండి మళ్ళీ ఇక్కడ తీసుకున్నాం. తర్వాత ఇంకేమున్నాయి మనకు? వేదాంగాలు చెప్పుకున్నాం కాబట్టి వేదాంగాలు, శిక్ష, ఇది జ్యోతిష్యము చెప్పినాము. తర్వాత ఛందస్సు, వ్యాకరణము, శిల్ప, తర్వాత ఇంకోటి విరుక్త అని అనుకున్నాము. తర్వాత బ్రహ్మణాలు. ఇక్కడ బ్రహ్మణాలు 7 అన్నాం. బ్రహ్మణాలు ఎన్ని రకాలు అన్నాం? 7 రకాలని చెప్పుకున్నాం. తర్వాత ఇది అంత డెప్త్గా అడగకపోవచ్చు. ఇవి 7 రకాలు. ఇవి ఎట్లా ఉంటాయంటే 7 పద్య భాగంలో, గద్య భాగంలో ఉంటాయి కదా. ఈ పద్య భాగంలో, గద్య భాగంలో వీటిని విశ్లేషించినారు. మొత్తము ఏడింటితో ఇది శతపథ బ్రహ్మాండము అతి ముఖ్యమైనది. అన్ని ఈ ఏడింటిలో ఏదంటే శతపథ బ్రహ్మాండము, శతపథ బ్రహ్మాండము. తర్వాత అరణ్యాలు, అరణ్యకాలు, ఇది దాంట్లో చెప్పలేదు నేను, ఈ ఉపనిషత్తులు దాంట్లో రాయలేదు. అరణ్యకాలు ఇక్కడ రాస్తున్నా. అరణ్యకాలు ఇది గుర్తుకొస్తుంది. అరణ్యకాలు అంటే ఏంటంటే ఇది ఫారెస్ట్ బుక్ అని కూడా పిలుస్తారు దీన్ని. ఏమంటాను? ఫారెస్ట్ బుక్, ఫారెస్ట్ బుక్ అంటారు. ఈ అరణ్యములలో ఉన్న మునులను గురించి చెప్తాయి ఇవి. ఈ ఫారెస్ట్లో ఉండేది అప్పుడు ఎవరు మునులు ఉండేటివి, మునులు ఉండేవాళ్ళు కాబట్టి ఈ మునుల గురించి తెలిపేది అరణ్యకాలు అని అర్థం. అంటే అరణ్యంలో ఉండరు కంటే ఇది ఫారెస్ట్ బుక్. ఇక ఈ ఉపనిషత్తులు మనకు 108 అని చెప్పాం కదా, ఈ ఉపనిషత్తులు 108 కాబట్టి దీంట్లో ముండోక ఉపనిషత్తు అని, వేదాంతములు, వీటిని వేదాంతములు అని కూడా అంటారు. ఈ ఉపనిషత్తులను వేదాంతములు, వర్డ్స్ అన్నీ ఒకలాగానే కనిపిస్తాయి. ఈ ఉపనిషత్ అంటే ఏంటి అంటే ఏంటంటే ఒకరి వద్ద కూర్చొని నేర్చుకోవడం అని అర్థం. ఉపనిషత్ అంటే ఒకరు ఒకరి దగ్గర కూర్చొని ఉపదేశం తీసుకున్నాం అంటాం కదా. మన ఉపదేశం అంటే గురువు ఇస్తాడు మనకి, అట్లా ఆ విధంగా ఉపదేశం తీసుకోవడము అని అర్థం. గుర్తుంటుందండి మనకు గుర్తున్నాయి. ఇంకా బ్రహ్మణ గురించి 7 పురాణాలను మనం మొట్టమొదటి డిస్కస్ చేసింది ఇతిహాసాలు చేసుకున్నాము. ఇతిహాసాల తర్వాత వేదాలు 4 భాగాలు, 4 భాగాలకు ఇంపార్టెంట్ ఏది, ఆ ఉపవేదాలు 4 అని చెప్పుకున్నాము. ఆ ఉపవేదాలు 4లో ఏమున్నాయి? ఆయుర్వేదము, ధనుర్వేదము, గాంధర్వవేగము, శిల్పవేగము. తర్వాత బ్రహ్మణాలు 7 అన్నాము. బ్రహ్మణాలు 7. ఇది దానికంటే ముందు వేదాంగాలు, శిక్ష, దోషిస్యము, తర్వాత ఏమన్నా మనం ఇంకా శిక్ష దోషితం తర్వాత ఏం చెప్పినాం, వరుసగా ఇట్లా బ్రేక్ అయిపోతే గుర్తుకురావు. శిక్ష, దోషితము, తర్వాత ఏంది వ్యాకరణం, వ్యాకరణం తర్వాత ఛందస్సు గుర్తుకు రావాలి. కల్ప విరుక్తం, కల్ప విరుక్తము, అవి 6 వస్తాయి. ఇవి వేదాంగాల కిందకి వస్తాయి. తర్వాత బ్రహ్మణాలు 7 అన్నాం. 7 ఇవి పద్య రూపంలో ఉన్న వేదాలు గద్య రూపంలో విశ్లేషిస్తాయి. అంటే ఈ పద్య రూపంలో ఉన్న వేదాలను గద్య రూపంలో చేసినని బ్రాహ్మణాలు అంటారు. దీంట్లో శతపథ బ్రాహ్మణం అనేది అతి ముఖ్యమైనది. తర్వాత వేదాంగాల్లో సంగీతం గురించి చెప్పబడింది సామవేదం అనే ఈ క్వశ్చన్ మనకు వచ్చింది. ఇంతకుముందు మహాభారతం యొక్క అసలు పేరు జయ సంహిత అనేది వచ్చింది. ఈ తర్వాత ఈ 4 వర్ణాలు ఏ ఋగ్వేద ఏ కాలం నాటిది అని వచ్చింది, ఋగ్వేద కాలం నాటిది. 4 సార్లు 4 క్వశ్చన్లు అంటే ఒక్కొక్కసారి ఒక క్వశ్చన్, అంటే ఈ వేద సాహిత్యం నుంచి మనకు ఒక క్వశ్చన్ ఖచ్చితంగా అటెంప్ట్ అవుతుంది అనే విషయాన్ని గుర్తు చేస్తున్నాం. ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే మనం నిన్నటి పేపర్లో భగవద్గీతకు మన నరేంద్ర మోడీ గారు యునెస్కో దాని గురించి ఇచ్చారు కదా పేపర్లో, దాని అంశంగా ఇవన్నీ కూడా మనము ఇండియా హిస్టరీలో ఎప్పుడు ఇది పార్ట్ ఎక్కడ వస్తుందండి, సింధు నాగరికత తర్వాత ఇది వస్తుంది. తర్వాత ఇంకా సింధు నాగరికత అనేది గుర్తొచ్చింది సప్తసింధు. సప్తసింధు అంటే ఏంటి అంటే 7, సప్తసింధు అంటే 7 నదులు ప్రవహించే ప్రాంతాన్ని సప్తసింధు అంటాం కదా. సప్తసింధు అది కొన్ని చేద్దాం. ఇది కూడా సప్తసింధు. ఈ సప్తసింధు అనేది ఏంటంటే ఇది 7 నదులు. ఇక సప్తసింధు అంటే 7 సార్లు సరస్వతి మనకు తెలిసింది, పుష్కరాలు వస్తున్నాయి ఇప్పుడు. ఆ తర్వాత సింధు, సింధు నగర్ కదా కాబట్టి ఇక్కడ సింధు వస్తుంది. తర్వాత సాతో వచ్చేది సట్లేజు. తర్వాత 3 సార్లు అయిపోయినాయి. ఇక తర్వాత ఇక రావి, చిలాబు ఇవన్నీ మనకు ఉపనదులుగా తెలుసు కాబట్టి ఇవి గుర్తుపెట్టుకోవాల్సిందే. రావి, తర్వాత జీలం, చినాబు. అలానే 1 2 3 4 5 6. ఇంకోటి సరస్వతి, సింధు, రావి, జీలం. జీలం రాసినాం కదా. చినాబ్, బియాస్, బియాస్, చీబి, బియాస్. ఈ సప్తసింధు, ఇది 7 నదుల కలయికను సప్తసింధు అంటాము. ఇది ఇక్కడ ఇది ఆర్యుల నాగరికత కాలంలో వస్తుంది. దీన్ని ఎవరు చేసిన, ఎక్కడొచ్చింది సప్తసింధు ప్రాంతము? ఇది ఆర్యుల జన్మస్థలము సప్తసింధు ప్రాంతం అని చెప్తాము. ఇది ఆర్యులు అన్నాం కాబట్టి ఆర్యుల జన్మస్థలాన్ని సప్తసింధు అన్నాము. సప్తసింధు అంటే ఇన్ని నదులు సంగమం దగ్గర ప్రవహించే చోటు దగ్గర సరస్వతి, సింధు, రావి, సట్లేజు. సరస్వతి పుష్కరాలు కాబట్టి గుర్తుపెట్టుకోండి సాలు. సరస్వతి, సింధు, సట్లేజు. తర్వాత రావి, చినాబు, ఇది బియాస్, ఈ నదులు. ఇది మరి వీటిని ఇక ఇంకా ఆర్యులు ఎక్కడి నుండి వచ్చినారంటే రకరకాల వాళ్ళు రకంగా చెప్పినారు. ఒక్కటి గుర్తుపెట్టుకుందాం, అన్నీ అంటే కన్ఫ్యూజ్ అయిపోతాం కాబట్టి. ఒకటి దయానంద సరస్వతి ప్రకారం అయితే ఆర్యులు టిబెట్ నుండి వచ్చినారు అని చెప్పినాడు. ఎవరు? దయానంద సరస్వతి ఆర్యులు టిబెట్ ప్రాంతానికి చెందిన వాళ్ళని ఆయన చెప్పినాడు. తర్వాత ఈ ఐరోపా చరిత్రకారులు ఏమన్నారంటే ఆర్యులు జర్మనీ నుండి వచ్చిన వారని చెప్తున్నారు. మన బాలగంగాధర్ తిలక్ గారు అయితే ఆర్యులు ఆర్కిటిక్ ప్రాంతం నుండి వచ్చారు అని ఇతడు రచించిన గ్రంథంలో Arctic home of the Aryans అనే గ్రంథాన్ని బాలగంగాధర్ తిలక్ ఈ రచించిన గ్రంథంలో ఉంది అని చెప్పి అక్కడ ఆయన నుంచి తీసుకున్నాడు. తర్వాత ఈ ఆర్యులు యుద్ధాలు దేని గురించి చేసేవాళ్ళు అంటే, ఆర్యులు యుద్ధాలు దేని గురించి చేసేవాళ్ళు అంటే గోవుల గురించి చేసేవాళ్ళు. తర్వాత ఆర్యుల యుద్ధాలు దేని గురించి చేశారు? గోవుల గురించి చేశారు. గోవుల సంరక్షణ, గోవుల కోసమే వీళ్ళు ఆర్యులు యుద్ధాలు చేసేవారు. తర్వాత ఆర్యులు ఆరాధించిన ప్రకృతి దేవతలు ఎవరు? ఇంద్రుడు, వరుణుడు, అగ్ని. మనం కూడా చూస్తాం కదా, ఇంద్రుడు, వరుణుడు అంటే వర్షము, తర్వాత అగ్ని, అగ్ని సాక్షిగా పంచభూతాలలో 4 కాకుండా ఈయన 3 తీసుకున్నారు. ఇవి వీళ్ళకు ప్రకృతి దేవతలు. ప్రకృతి దేవతలు 4 అంటాం కదా. తర్వాత గాలి, నీరు అలా అట్లా కాకుండా వీళ్ళు ఇంద్రుడు, వరుణుడు, అగ్ని. తర్వాత ఇంకో ఋగ్వేద కాలంలో ప్రధాన దేవత మొదట ఇక్కడ నుంచి ఇంద్రుడు వచ్చింది కాబట్టి ప్రధాన దేవత ఇంద్రుడు. తర్వాత ఈ అంశాన్ని ఇంతవరకు చూస్తున్నాం మనం కదా.
ఓకేనా? ఇతిహాసాలు ఈ వరుస క్రమాన్ని ఇది ఈ విషయాన్ని మనం ఈరోజు. This is Krishnamohan from Sangareddy, Mohan's Typewriting and Shorthand Institute, as well as we continued the BMS tutorials. It is highly చిన్న పెద్ద సంస్థ ఏం కాదు, చిన్న సంస్థే. కాకపోతే క్వాలిఫైడ్గా లిమిటెడ్ స్ట్రెంత్తో పార్ట్ టైమ్గా తీసుకోవడం జరుగుతుంది అంటే. Bye everybody, to have a good day. Okay, I'm Krishna Mohan, BMS tutorial. If you need to learn the computer or typewriting, shorthand is the most important. Learn this one to get the central government jobs. ఇది ఫోన్ నెంబర్ సగం కనబడతారు, అది ఇక్కడ రాస్తాను చూడండి, 9032815660. Okay, this is Mohan's Krishna Mohan, Mohan's Typewriting and Steno Institute as well as the mathematics classes. 30+ years experienced. But ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు రావు, ఎందుకంటే ఎక్కువ జీతం అడుగుతారని చెప్పి ఇయర్ 10-15 వేలకు చేసి ఉండి ఉదయం వచ్చి పొద్దుగాల వాళ్ళకి వస్తాయండి, మాకు రావు. కాబట్టి మేము ప్రైవేట్గానే ఎడ్యుకేషన్ అందించదలుచుకున్నాము. ఆలోచించిన వాళ్ళు, ఆస్పిరెంట్స్ గమనించే వాళ్ళు, వారి యొక్క చిన్న పిల్లలకి కూడా విద్యను అభ్యసించాలని అతి తక్కువ ధరలో ఇక్కడ మా దగ్గర ఫీజు డిమాండ్స్ ఏమి ఉండవు. తర్వాత ఇక్కడ ఫీజు కన్సెషన్ కూడా ఇవ్వగలుగుతున్నాము. తర్వాత మేము మా టాలెంట్ టెస్ట్ కనుక అబ్జర్వ్ చేస్తే, టాలెంట్ టెస్ట్ ద్వారా పెడితే ఫస్ట్ ర్యాంకర్ ఫ్రీ కానీ, 2 to 5 ర్యాంకర్స్కి 50% ఫీజు అని, 6 to 10 ర్యాంకర్స్కి 75% ఫీజు మాత్రమే తీసుకుంటాము. ఇట్లా అంటే విద్యను నేర్చుకోవడానికి ఆసక్తి ఉండి డబ్బులకు కొంచెం ఇబ్బంది ఉన్న వాళ్ళకి కూడా free and concession fee structure ఉందండి. ఇది స్టూడెంట్ ఓరియంటెడ్ ఇన్స్టిట్యూట్. ఇక్కడ జిరాక్స్లు కానీ ఇట్లాంటి నెట్లు కానీ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్స్ అనేవి కాదు. This is only student oriented institute by Krishnamohan, MSc BEd as well as stenographer also. Have been running the my institute as a typewriting institute of the Mohan's SANGAREDDY in the Medak district since 1994 onwards. Bye to everybody. Have a nice day. Subscribe and follow to those are required to learn the anything, but don't time pass, please. Don't waste my time also. If you are required only, you contact me. You watch in the Google map the nearest shorthand institute, then you can reach our institute easily. Okay, bye to everybody. Have a nice day, a happy, colorful and joyful Sunday. Bye.